గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో ఇరవై ఐదు మంది కార్పొరేటర్లు కార్పొరేషన్ హాలులో రహస్య సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు తెలిసింది. అన్ని పార్టీల కార్పొరేటర్లు ఈ సమావేశంలో పాల్గొన్నారు. కొన్ని నెలలుగా తాము ఒక్క పని కూడా చేయలేకపోయామని, నిధులు కూడా రావడం లేదని, అధికారులు అవినీతికి పాల్పడుతున్నప్పటికీ ఏమీ చేయలేని పరిస్థితులు ఉన్నాయనే దానిపై సమావేశంలో చర్చకు వచ్చినట్లు స్థానిక కార్పొరేటర్ మరుపల్లి రవి తెలిపారు.
వరంగల్ మహానగర పాలక సంస్థ పాలక వర్గానికి ముప్పై నాలుగు మాసాలు అవుతుంది ఎన్నికైనప్పటి నుంచి. కార్పొరేటర్లు తమ తమ డివిజన్లో ఏమి కనీసం మామూలు వర్కులు కూడా చేయలేని పరిస్థితి ఉందని నిన్న కార్పొరేటర్లు అందరం కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఏ పార్టీకి సంబంధం లేకుండా ఏ పార్టీ వారైనా పర్లే మూకుమ్మడిగా బీజే బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ అందరూ సమిష్టిగా ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. మరి జనరల్ బాడీ సమావేశాలు చాలా తక్కువగా పెట్టడం జరుగుతుంది. మూడు నెలలకు నాలుగు నెలలకు పెట్టడం, ఎన్నికల కూడా అని సాకుతోటి మళ్ళీ వాయిదా వేయడం ఇవన్నీ జరుగుతున్నాయి. కనీసం కార్పొరేటరు ఏదైనా పని చెప్తే అధికారులు ఏ స్పందించడం లేదు. మొత్తం అధికారులు అందరూ కూడా అవినీతికి పాల్పడతారు, అటువంటి మీద చర్యలు తీసుకోవడం లేదు. మేము ఎప్పుడు అడగాలి ఏం కథ అని కూడా కార్పొరేటర్లు కూడా సమావేశంలో వివరించడం జరిగింది. దీన్ని పురస్కరించుకొని అందరం కలిసి ఇవాళ ప్రతి డివిజన్లో అభివృద్ధి పనులు, ఇవాళ అభివృద్ధి పనులు అంటే గత పాల ప్రభుత్వంలో మంజూరై టెండర్ పిలిచిన వాటిని కూడా ఆపడం జరిగింది. ఈ గత ఏ ప్రభుత్వం వచ్చినా కూడా అభివృద్ధిని కాంక్షించాలి కానీ గత ప్రభుత్వం చేసిన దాన్ని రద్దుపరిచి మళ్ళీ కొత్తగా ప్రభుత్వం వచ్చి మళ్ళీ వాళ్ళు కొత్తగా నిధులతోటి మేము పెడతామని కూడా సమంజసం కాదు. ఇప్పటికైనా మేము కోరేది ఒకటే, కొబ్బరికాయలు కొట్టినా కూడా ఆపిండ్లు, పనులు అయితే లేవు. మధ్యాహ్నం నిలిపేసి కొన్ని పనులైనా కూడా మధ్యలో కూడా కొన్ని నిలిపేయడం జరిగింది. మరి ఇటువంటి వాటిని కూడా మళ్ళీ పనులు చేయడానికి అధికారులు చొరవ తీసుకోవాలి మరి అని కూడా మేయర్ గారు కూడా చెప్పడం జరిగింది. మేయర్ గారికి ఒకటే మాట చెప్పినాం, బడ్జెట్ సమావేశాల ముందు సాధారణ సభ సమావేశం రెండు రోజులు కంటిన్యూగా నిర్వహించాలి. ప్రతి డివిజన్లోని కార్పొ కార్పొరేటర్ ఎదుర్కొంటున్న సమస్యలు ఆ సమావేశంలో చర్చించి దాన్ని ప్రభుత్వం తీసుకొచ్చి దృష్టికి తీసుకొచ్చి వాటిని అమలు పరచాల్సిన బాధ్యత మన మేయర్ గారి మీద ఉందని కూడా మేము చెప్పడం జరిగింది. వారికి ఒక వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఒకవేళ బడ్జెట్ సమావేశం పెడితే బహిష్కరిస్తామని కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ సుధారాణి గారు మేయర్ గారు స్పందిస్తూ అవసరమైతే నిధుల గురించి మంత్రి వారి తీసుకెళ్తా అని చెప్తే కార్పొరేటర్లు ఒప్పుకోలేదు. ఎందుకంటే జనరల్ బాడీ సమావేశాలనే అన్ని చర్చలు రావాలి, చర్చలు వచ్చిన తర్వాతనే మంత్రి గారి దగ్గరికి వస్తామని కూడా చెప్పడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ అది కార్పొరేటర్ అంటే విలువ లేని పరిస్థితి ఉన్నది, ప్రోటోకాల్ లేదు. ఇవందరూ కలిసి కార్పొరేటర్లు చాలా మనోవాదన చేసిండ్రు, చాలా బాధపడ్డారు. దీన్ని పురస్కరించుకొని ఒకవేళ స్పందించకుంటే మళ్ళీ ఒక సమావేశం ఏర్పాటు చేసి ఏ విధంగా చర్యలు తీసుకోవాలని మేము మూకుమ్మడిగా మేము ఒక నిర్ణయం తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నా పేరు మరుపల్ల రవి, నలభై డివిజన్ కార్పొరేటర్.